Hello everyone, welcome to Sumahas Vlogs. మా జర్నీలో, మా లైఫ్ జర్నీలో ఇంకొక అధ్యాయం అయితే ముగిసింది. అది ఏంటి అంటే, మేము రీసెంట్గా మైసూర్ నుంచి బెంగళూరు షిఫ్ట్ అయిపోయాము. సో నాకు ఈ బెంగళూరులో జాబ్ చేంజ్ అవ్వటం వల్ల మాకు బాగా నచ్చిన, ఎంతో ఇష్టమైనటువంటి మైసూర్ని వదిలి మళ్ళీ మా స్వస్థానము, నా కెరియర్ స్టార్ట్ అయినటువంటి బెంగళూరుకి అయితే వచ్చేసాము. ఇక్కడ మీరు చూస్తే మేము యాక్చువల్గా హౌస్ షిఫ్టింగ్కి బుక్ చేసేసాము. వాళ్ళు అన్నీ ప్యాక్ చేసేసారు యాక్చువల్గా. ఇంకా అన్నిటినీ కూడా లోడ్ చేయడము అదే జరుగుతుంది. ఒక రకమైన బాధ, ఒక రకమైన సంతోషం, రెండు మిక్స్ అయినటువంటి మూమెంట్ మాకు ఇదనమాట. ఒక పక్క మైసూర్ని వదిలేసి వెళ్ళిపోతున్నాము అని ఒకటి, మరో పక్క బెంగళూరుకి వెళ్తున్నాము అనే ఒకటి అనమాట. మ్యాక్సిమం సామాన్లు అయితే లోడ్ చేసేసారు వీళ్ళు. ఇక బయలుదేరడమే ట్రక్కు. ఈ ట్రక్ బయలుదేరిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మేము ఇంటినంతా చూసుకొని మా యొక్క మిక్స్డ్ హావభావాల్ని వ్యక్తం చేసుకుంటూ అక్కడ ఇంకొంచెం సేపు టైం స్పెండ్ చేసాము. వాళ్ళైతే స్టార్ట్ అయిపోయారు ట్రక్. ఇక మేమందరం కూడా దానిని ఎంతో బాధతో, దీనమైన మా యొక్క కన్నులతో సాగనంపుతూ మరొక్కసారి ఈ జర్నీ ఎలా ఉండింది అని ఈ జ్ఞాపకాలని వాటిని నెమరేసుకుంటూ, నేను మొదటగా మైసూరు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే వీడియోలు తీసి ఇల్లంతా చూశానో అదేవిధంగా ఇంకొక రౌండ్ చివరిసారిగా టూర్ వేద్దాము అని అనుకున్నాను.
Hi all, welcome to Sumahas Vlogs. So we are vacating Mysore home. మేమంతా ఖాళీ చేసేసాం. మోస్ట్లీ రీసౌండ్ కూడా వినిపిస్తుంటుంది. ఇంకా కొన్ని థింగ్స్ ఉన్నాయి, మేము మాతో పాటు క్యారీ చేస్తాం ఇవన్నీ. త్వర త్వరగా వచ్చి ఎంతో క్లీన్ నీట్గా పెట్టుకున్న హౌస్ ఇప్పుడు వెకేట్ చేసి వెళ్ళిపోతున్నాం. అంతా ఒక టూర్ వేసుకుని వద్దాం రండి. ఎంతో ఇష్టమైన, ప్రొద్దున్నే లేస్తూనే అందరూ వచ్చి తప్పకుండా నమస్కరించే ప్లేస్ ఇది, దేవుని గుడు. ఇంకా యాజ్ యూజువల్ మా ఎన్నో వీడియోస్ చూసింటారు. మా కిచెన్, ఇక్కడ ఫ్రిడ్జ్ ఉండింది, ఫ్రిడ్జ్ వెళ్ళిపోయింది. ఇంకా థింగ్స్ అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. ఏదో మా బాక్స్ అండ్ వాటర్ బాటిల్స్ అంతే ఉన్నాయి, అన్నీ ఖాళీ అయిపోయినాయి.
Okay, bye bye Mysore.